యాక్చువల్లీ ఈ విషయం పట్ల నేను స్పందించాలని అనుకోలేదు, కానీ స్పందించకుండా ఉండలేను కాబట్టి స్పందిస్తున్నాను. ఇన్ని రోజులు నేను ఏమనుకున్నానంటే, ఒక section of people NTR, senior ఎన్టీఆర్ని దేవుడితో సమానంగా చూస్తారు. ఆయన దైవాంశ సంభూతుడని, లేదా ఆయన దేవుడని, ఆయన వల్ల రాష్ట్రం సుభిక్షంగా ఉందని రకరకాల స్టేట్మెంట్స్ ఇస్తారు. I don't want to go into that. ఎందుకంటే మన మనుషుల్లో ఎవరినైతే మనం ఎక్కువగా రకరకాల క్యారెక్టర్స్తో అసోసియేట్ చేసుకుంటామో, రకరకాల థింగ్స్లో ఆయనని మనం ఫీల్ అవుతామో, వాళ్ళ మీద మనకు బేసికలీ ప్రేమ ఎక్కువైపోయినప్పుడు వాళ్ళని మనం దేవుడిగా చూడటం సహజం. అది ఏ నాయకుడికైనా జరుగుతూ ఉంటుంది. కొంతమంది ప్రజాక్షేత్రంలో ప్రజలకు ఎక్కువ మంచి చేయడం వల్ల దేవుడు అయితే, కొంతమంది తెర మీద దేవుడి పాత్రలు పోషించటం వల్ల దేవుడిని మనం ఎలాగో డైరెక్ట్గా ఎప్పుడు చూడలేం కాబట్టి వాళ్ళల్లో ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ టైప్లో వాళ్ళు చేయటం వల్ల వాళ్ళని మనం దేవుడిగా చూస్తాం. సహజం, అది మానవ లక్షణం అండి. అది బేసికలీ మనిషి ఎలా అంటే తనకు నచ్చిన దాన్ని, ఎస్పెషల్లీ మన భారతీయులు, ఎందుకంటే మనం బేసికలీ బానిస మైండ్ సెట్తో ఉంటాం. బ్రిటిష్ వాళ్ళకు బానిసలుగా పనిచేసాము, తురష్కులకు బానిసలుగా పనిచేసాము, కొన్ని వేల సంవత్సరాల నుంచి మనం బానిస బతుకులు బతుకుతున్నాం కాబట్టి ఎవరు మనకన్నా బెటర్ కనపడినా వాడు అడగకుండానే మనం వాడికి బానిస అయిపోయి వాళ్ళకు బానిసల్లా పడుండి వాళ్ళని పొగుడుతూ పూజిస్తూ ప్రేమిస్తూ తిరుగుతుంటాం. That's not a problem. అది సహజ మానవ లక్షణం కాబట్టి దాన్ని మనం క్వశ్చన్ చేయడానికి లేదు. ఆ లక్షణాన్ని అర్థం చేసుకుని దాన్ని ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేయగలిగిన నాయకులే ఈరోజు మన మధ్యన తిరుగుతున్నారు. వాళ్ళ పేరు చెప్పుకొని కొంతమంది పెద్ద పెద్ద స్థాయికి వెళ్ళిపోయారు. ఈ రోజుకు వెండి తెరలపై, బుల్లి తెరలపై వాళ్ళ పేరు చెప్పుకొని బతికేవాళ్ళు చాలా మంది ఉన్నారు. నేను తప్పట్టట్లేదు. ఇవాళ ఎన్టీఆర్ కుటుంబం నుంచి నాలుగో తరం వారసుడు, నాలుగో ఎన్టీఆర్. అప్పట్లో రాజులు ఉండేవారు, మొదటి అశోకుడు, రెండవ అశోకుడు, మొదటి బింబిసారుడు, రెండవ బింబిసారుడు లాగా నాలుగవ ఎన్టీఆర్. దానికి సీనియర్ ఎన్టీ రామారావు గారి కుమార్తెలు ముగ్గురు వచ్చారు, ఆశీర్వదించారు మనవణ్ణి. ఆ పిల్లోడు బాగా పైకి రావాలని కోరుకున్నారు, తప్పులేదు ఇక్కడ. That is, ఎందుకంటే వాళ్ళ వ్యాపారము, సినిమా వాళ్ళ వ్యాపారము, డబ్బు సంపాదించుకోవాలి, పేరు నిలబెట్టుకోవాలి. తాతలు పెద్ద పొజిషన్లో ఉన్నారు, ముఖ్యమంత్రులుగా చేశారు. ఇంట్లో అందరూ ఆయన పెట్టిన భిక్ష వల్ల ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, నారా లోకేష్ గారు అయితేనేమి, వీళ్ళందరూ పెద్ద ఎన్టీఆర్ పెట్టిన భిక్షనే కదా. ఆయన వల్లనే వీళ్ళందరూ రాజకీయాల్లో మనుగడ సాగిస్తున్నారు. వీళ్ళంతా స్వయం ప్రకాశిత స్టార్స్ కాదు, సూర్యుడి నుంచి వెలుగు తీసుకునే చందమామ లాంటి వాళ్ళు. కానీ ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే, జూనియర్ ఎన్టీఆర్ మీద అంత ద్వేషం ఎందుకు? ఏం చేశాడు? మీ ఇంట్లో పుట్టటమే తప్ప, లేదా మీ రక్తం పంచుకోవటమే తప్ప, లేదా మీ కులాన్ని తీసుకోవటం తప్ప, మీ పేరు వాడుతూ బతకకుండా కొన్ని కొన్నిసార్లు సొంతంగా బ్రతకడానికి ప్రయత్నం చేయటం తప్ప, వైవిఎస్ చౌదరి అని ఒక డైరెక్టర్, హీఈస్ ఒక్క సినిమాలో రెండు సినిమాలో సక్సెస్ చేశాడు. ఒక్క మగాడు లాంటి బ్లాక్ బస్టర్ని ప్రపంచానికి అందించి తెరమరుగైపోయాడు. తర్వాత కూడా మళ్ళీ కులము, నందమూరి పేరు వాడుకొని ప్రలగాలి అనుకున్న జీవుల్లో ఈ వైవిఎస్ చౌదరి ఒకడు. నందమూరి ఫ్యామిలీని కరెక్ట్గా వాడటం ఇద్దరికి వచ్చు, ఒకటి బోయపాటికి, ఒకటి వైవిఎస్ చౌదరికి. బోయపాటి సక్సెస్ అన్న ఇస్తాడు, ఇతనికి అది కూడా రాదు. ఆ పిల్లోని తీసుకొచ్చి నేనేదో చేస్తానని చెప్పి సినిమా మొదలుపెట్టాడు. నాకు కొన్ని పాయింట్స్ అర్థం కాదు. ఎన్టీఆర్ సమాధి పుణ్యక్షేత్రం నీకా జనాలకా? జనాలకైతే కాదు. అది ఒక మంచి నేత, ఒక మంచి నటుడు చనిపోయిన క్షేత్రం. It's a ఒక సమాధి. మేము కూడా పార్క్ వెళ్తే పార్క్ చూస్తాం, ఆ ఎన్టీఆర్ ఇక్కడే ఉన్నారు, ఆయనకు మనం ఇస్తున్న గౌరవం. నీకు పుణ్యక్షేత్రం అన్నా మాకు కాదు, అది నేను నీకు సరి చేయాలి. రెండు, ఎన్టీఆర్ దేవుడి లాంటి వాడు కొంతమందికి, ఎన్టీఆరే దేవుడు కాదు. కొన్ని రోజుల తర్వాత దేవుడా అనే బదులు ఎన్టీఆర్ అంటావా? ఆల్రెడీ నువ్వు అంటున్నావేమో. జనాలకు అవసరం లేదు. జనాలకు దేవుడు దేవుడే, మనిషి మనిషే. మనిషి చేసిన మంచిని మనిషిలాగే చూస్తాం, దేవుడిని దేవుడిలాగే కొలుస్తాం. సో దేవుడిని ఎన్టీఆర్ చేయొద్దు, ఎన్టీఆర్ని దేవుడిని చెయ్యి, తప్పలేదు. దేవుడినే ఎన్టీఆర్ చేయొద్దు. ఎన్టీఆర్ సినీ నటుడు, ఒక గొప్ప రాజకీయవేత్త, దేశ రాష్ట్రం కోసం ఎంతో కష్టపడ్డాడు. లాస్ట్కు అనుకోని సంఘటనల వల్ల, అనుకోని కారణాల వల్ల మన మధ్య లేకుండా వెళ్ళిపోయాడు. ఇంకా ఉండాల్సిన వ్యక్తి అతనికి కలిగిన విపరీతమైన బాధ, అతన్ని పెట్టిన బాధ, వాటి వల్ల ఆయన మన మధ్య లేకుండా పోయాడు. జూనియర్ ఎన్టీఆర్ అతని అంశో అతని అంశ కాదో మాకు అనవసరం. నందమూరి రక్తం, నందమూరి కుటుంబం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వాళ్ళ తాత ఆశీర్వాదము, జనాల ఆశీర్వాదము ఉండటం వల్లనే ఇవాళ ఎవరి సపోర్ట్ లేకుండా గ్లోబల్ ప్లాట్ఫామ్లో వెలుగుతున్నాడు. చిరంజీవి వెనక ఉండి నిలబెడితే తప్ప నిలబడిన రామ్ చరణ్తో పాటు ఎవరి సపోర్టు లేకుండా స్థిరంగా నిలబడి గ్లోబల్ ప్లాట్ఫామ్లో తనకంటూ స్పాట్ లైట్ తెచ్చుకోగలిగిన వ్యక్తి జూనియర్ ఎన్టీఆర్. ఒకటి సహాయము అవసరం లేకుండా ఎదిగిన వ్యక్తి. అతన్ని మీరు కలుపుకోకపోయినా వచ్చిన నష్టం అతనికి ఏమీ లేదు, ప్రజలకు అంతకన్నా లేదు. కానీ మీ మీటింగ్స్లో మిమ్మల్ని మీరు లేపుకునే క్రమంలో జూనియర్ ఎన్టీఆర్ని కూల్చాలని కానీ, అవమానించాలని కానీ, పెట్టుకున్న పేరు కానీ వచ్చిన పేరు కాదు, స్వతహాగా వచ్చిన పేరు కాదు అని ఇటువంటి మాటలు మాట్లాడితే నష్టపోయేది మీ లాంచ్ ప్యాడే, నష్టపోయేది మీరు వదలాల్సిన మిజైలే. మీ మిజైల్ బాగుండాలంటే అన్ని మిజైల్స్ బాగుండాలని కోరుకుంటేనే మీ మిజైల్ బాగుంటుంది. అది మా రక్తం కాదు, అది మా మిజైల్ కాదు, అది మాకు మేం పెట్టిన పేరు కాదు, తనకు తాను పెట్టుకున్న పేరు.
జూనియర్ ఎన్టీఆర్ మీద ఉమ్మటం అంటే ఆకాశం వైపు చూసి నీ మీద నువ్వు ఉమ్ముకున్నట్టే, అది నీ మీదే పడుతుంది. కాబట్టి దయచేసి వైవిఎస్ చౌదరి గారు, మీ భక్తి నాకు నచ్చింది, కానీ ఆ భక్తితో పాటు గౌరవించండి సమాజాన్ని, నందమూరి రక్తాన్ని కూడా గౌరవించండి. నందమూరి తారక రామారావు గారిని గౌరవించటం అంటే ఆయన వారసుని గౌరవించటం. మీరు ఆ ఇంట్లో నుంచి 100 మందిని లాంచ్ చేయండి, కానీ ఒక్కడి మీద మీరు చిమ్మే విషం ఆ 100 మంది మీద సబ్ కాన్షియస్గా ఇంప్లిమెంట్ అవుతుంది. అండ్ మీకు ఇంకోటి గుర్తుపెట్టుకోండి, NTR is always threat to TDP. ఈ విషయం మీరు మర్చిపోతే మీకు బీజేపీ గుర్తు చేస్తుంది.